నమస్తే, నేను మధు. ఈరోజు మనము social welfare schools, Z P high schools వాటిలో విషతుల్యమైన ఆహారం తిని విద్యార్థులు ఇబ్బంది పడుతున్న సందర్భం గురించి మాట్లాడుకుందాం. నారాయణపేట జిల్లాలోని ఆ, మాగనూరులో జెడ్పీ హై స్కూల్లో కొంతమంది స్టూడెంట్స్కి ఫుడ్ పాయిజనింగ్ జరిగింది. వాళ్ళందరూ కొంచెం ఇల్లు అయిపోయారు, అంటే హాస్పిటలైజ్ అయ్యారు, అస్వస్థతకు గురయ్యారు. దీని గురించి కలెక్టరు, అక్కడ ఉన్న డిఈఓస్, తర్వాత హెడ్ మాస్టర్లు, లోకల్ టీచర్లు, పొలిటీషియన్స్ వాళ్ళు వీళ్ళందరూ పోయి ఎందుకు జరిగింది, ఏం జరిగింది, ఎట్లా జరిగింది, వీటన్నిటి గురించి మాట్లాడడం జరిగింది. జరిగి కరెక్టివ్ మెజర్స్ తీసుకోవాలి, ఇట్లా చేయాలి, ఫుడ్ గురించి మార్చాలి, తర్వాత కాంట్రాక్ట్ మార్చాలి, క్వాలిటీ ఫుడ్ పెట్టాలి, అవన్నీ మొత్తం జనరల్గా జరిగే రొటీన్ ప్రొసీజర్లు ఏమైతే చేస్తారో అవన్నీ చేసిండ్రు. చేసినాక మళ్ళీ ఏం జరిగింది? తెల్లారి సేమ్ స్కూల్లో, జెడ్పీ స్కూల్లోనే అదే కాలేజ్ స్కూల్లో నెక్స్ట్ డే పెట్టిన లంచ్లో మళ్ళీ మళ్ళీ సేమ్ కాక్రోచెస్ అవి ఇవి పెట్టేసి ఫుడ్ మళ్ళీ స్టూడెంట్స్ అందరూ హాస్పిటల్ కావడం జరిగింది. వాళ్ళందరూ ఫుడ్ పాయిజనింగ్ అయింది. ఇది ఎంత దారుణం అంటే, అంటే వ్యవస్థలో ఎంత లోపాలు ఉన్నాయంటే, ఒక జిల్లా కలెక్టరు, ఒక ఆర్డీఓ, ఒక మండల education officer, district education officer, head మాస్టర్లు, లోకల్ ఉన్న ఎమ్మెల్యేలు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వాళ్ళు వీళ్ళు ఎంతమంది ఉన్నారండి వ్యవస్థలో. వీళ్ళందరూ ఉండి కూడా, వీళ్ళందరూ పోయి కూడా అక్కడ స్టూడెంట్స్కి ఆల్రెడీ ఫుడ్ పాయిజన్ అయ్యిందంటే వీళ్ళందరూ పరామర్శించి మంచి చేస్తాము, తెల్లారి నుంచి ఫుడ్ పెడతాము, మంచి ఫుడ్ పెడతామని చెప్పి వాళ్ళని అక్కడ దగ్గరుండి వడ్డించి మేము చేస్తున్నాం, కూర్చో మంచి పెడతామని చెప్పి ఫుడ్ చేపించి కూర్చోబెట్టేసి తినిపించేసి వాళ్ళు ఎవరి ద్వారా వాళ్ళు వెళ్ళిపోతే తెల్లారి మళ్ళీ ఏం జరిగింది? సేమ్ అదే మళ్ళీ ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఫుడ్ని మళ్ళీ వండారు. మళ్ళీ ఆ పిల్లలు ఏమయ్యారు? హాస్పిటలైజ్ అయ్యారు. దీన్ని ఏ ఏ భాషలో చెప్పాలి, ఎట్లా చెప్పాలి, ఎంత కనికరం లేకుండా ఉంటుందో. డబ్బుల కోసమేనా ఈ కాంట్రాక్టులు పనిచేసేది? ఆ కాంట్రాక్టర్లకి అంటే మనుషులంటే వాల్యూ లేదా? పిల్లలంటే వాల్యూ లేదా? పిల్లల గురించి వాళ్ళ ఆరోగ్యం ఏంది, వాళ్ళ చదువులు ఏంది, వీటి గురించి లేదా? కేవలం డబ్బుల గురించి బతుకుదామా అన్నది నాకైతే అర్థం కావట్లేదు. అంటే సమాజం ఎటుపోతుంది అన్నది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నది. తర్వాత ఈ ఒక్క స్కూలే కాదు, ఇంతకుముందు వాంకిడిలో ఒకటి జరిగింది ఇన్సిడెంట్. తర్వాత గురుకుల పాఠశాలలో జరిగింది, ఇక్కడ బాటసింగారంలో ఒకటి జరిగింది, మంచిర్యాలలో ఒకటి జరిగింది, తర్వాత నిర్మల్లో ఒకటి జరిగింది. అంటే కంటిన్యూస్గా ప్రతి చోట అంటే ఒక ఆల్మోస్ట్ తెలంగాణ వచ్చిన తర్వాత ఒక వెయ్యి ఇరవై మూడు సబ్జెక్టు కరెక్షన్ ఒక ఆల్మోస్ట్ పదకొండు వందల గురుకుల పాఠశాలలు పెట్టడం జరిగింది. దానిలో మైనారిటీ గురుకుల పాఠశాలలు ఉన్నాయి, బీసీ గురుకుల పాఠశాలలు ఉన్నాయి, ఎస్సీ గురుకుల పాఠశాలలు ఉన్నాయి, ఎస్టీ గురుకుల పాఠశాలలు ఉన్నాయి. అంటే రకరకాల గురుకుల పాఠశాలలు పెట్టారు. పెట్టిన దాంట్లో ఏం చేశారు? స్టూడెంట్స్ జాయినింగ్ వాటి వీటి అన్ని జరుగుతుంటాయి. వాళ్ళకి ఏంది, లంచ్ ప్రొవైడ్ చేయాలి, డిన్నర్ ప్రొవైడ్ చేయాలి, బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, కాస్మెటిక్ ఛార్జెస్ ఉంటాయి. ఆడపిల్లలు కొంచెము వాళ్ళకి పీరియడ్స్ గీరియడ్స్ అవి ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళ కోసం వాళ్ళకి సపరేట్గా శానిటరీ ప్యాడ్ కోసం వాటి కోసం అమౌంట్ కొంత అమౌంట్ ఉంటుంది. బట్ అన్ని కలిపి కాస్మెటిక్ ఛార్జెస్ అంటారు. అంటే కిడ్స్ కోసం కాస్మెటిక్ ఛార్జ్ ఉంటుంది, మెనూ లంచ్ మెనూ కోసము కొంత ఫిక్స్డ్ అమౌంట్ ఉంటుంది. దానికోసం ప్రతి చోట కూడా కుకింగ్ క్యాటరింగ్ అంటే కుకింగ్ అండ్ క్యాటరింగ్ అంటే వాళ్ళ కోసం హాస్టల్ చూసుకోవడానికి ఈ కాంట్రాక్ట్లు, వర్కర్లు, దానికి ఒక వ్యవస్థ మొత్తం ఉన్నది. జనరల్గా ఏంటంటే ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉండేటన్ని సొసైటీస్లో నడుస్తాయి కాబట్టి గురుకుల పాఠశాల సొసైటీస్ ఉన్నాయి. ఆ సొసైటీలు ఇన్ఛార్జీలు ఉంటారు, దానికి ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు. ఇంతకుముందు ఆర్ఎస్ ప్రవీణ్ గారు చేస్తున్నారు, ఆయన చేస్తున్నారు. ఆయన ఆయన ఉన్నప్పుడు చాలా స్కూల్స్ జరిగింది క్రియేట్ చేశాను ఆయన. అంటే లైక్ ఎవరెస్ట్ మీద తీసుకుపోయిండు, తర్వాత బైక్ రైడింగ్లలో, తర్వాత కోడింగ్ వాటిని డెవలప్ చేశారు. అంటే పిల్లల్ని స్కూల్ లెవెల్ ఉన్న పిల్లలకే కంప్యూటింగ్ నాలెడ్జ్ అని. అంటే మనం ఒక పది సంవత్సరాల నుంచి చూసుకుంటే, అంటే తెలంగాణ ఫార్మేషన్ నుంచి ఎక్కువ మాట్లాడుతున్నాం మనము. తెలంగాణ ఫామ్ అయిన కానీ చూసుకుంటా అంటే స్లోగా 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 నెంబర్ ఆఫ్ స్కూల్స్ గారు ఇంప్రూవ్డ్. అంటే ఒక వెయ్యి ఇరవై మూడు పదకొండు వందల వరకు దగ్గర నేను ఇందాక అన్నట్టు పదకొండు వందల ఒక గురుకుల పాఠశాలలు వచ్చినాయి. ఆయన అన్ని అందరినీ కవర్, మైనార్టీస్ని, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరినీ కవర్ చేసిన గురుకుల పాఠశాల వచ్చింది. Existing welfare, social welfare schools అట్లే ఉన్నాయి. మళ్ళీ S C welfare, S T welfare schools అట్లా ఉన్నాయి. అవి కాకుండా మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ ఉంటుంది, అది నడుస్తూ ఉంటుంది. అంటే there are establish contractors. అంటే మనకి ఏమైందంటే ఆల్రెడీ ఈ ప్రతి స్కూళ్ళలో, జిల్లాలలో, మండల లెవెల్లో ఒక ఒక వంట వర్క్స్ కాంట్రాక్టర్ ఉంటారు. వీళ్ళు ఎంత పాతకపోయి ఉంటారంటే ప్రభుత్వాలు మారినా ఈ కాంట్రాక్టులు మారేటట్లేరు నాకు తెలిసి నేను అనుకోవడం అయితే. ఎంత దుర్మార్గంగా ఉన్నారన్నది అర్థం కాని విషయం. దీని గురించి ప్రభుత్వ పరంగా చర్యలు ఉన్నాయా? ఇప్పుడు మాగునూరులో ఏం చేసిండ్రు, ఆ కలెక్టర్ పోయిండ్రు, మాట్లాడొచ్చిన తర్వాత హెడ్ మాస్టర్ సస్పెండ్ చేసిండ్రు, ఆర్డీఓకి ఏదో షోకాజ్ నోట్ ఇచ్చిండ్రు, ఆ డిఈఓకి ఏదో షోకాజ్ నోట్ ఇచ్చినట్టున్నారు, ఎంఈఓని సస్పెండ్ చేసినట్టున్నారు. బట్ అక్కడ ఎండ్ అయిందా? రూట్ కాజ్ ఏదైతే ఉంటుందో దానికి ఏమైనా మార్పు జరుగుతుందా అన్నది క్వశ్చన్. జరగదు. ఎందుకంటే ఆ కాంట్రాక్టర్ తీసేశారు, పక్కన పడేశారు, ఇంకో కాంట్రాక్టర్ పెట్టుకుంటారు. వాడు వచ్చి మాత్రం ఏం చేస్తాడు? ఇది ఎందుకు రా అనేసి అంటే వాళ్ళ వర్షన్, అంటే ఒక రెండు మూడు టీవీ బిట్స్ అంటే ఇంటర్వ్యూస్ ఇచ్చిన వాళ్ళ వాళ్ళు ఇచ్చినాయి, తర్వాత పేపర్ న్యూస్ పేపర్లు ఇచ్చినాయి, ఒకరిద్దరు తెలిసిన వాళ్ళతో టీచర్లతో మాట్లాడితే వాళ్ళు ఏమంటారు అంటే బిల్స్ లేవండి, బిల్స్ పెండింగ్ ఉన్నాయి తెలుసా మీకు అని చెప్పేసి అంటారు వాళ్ళు. వాడు కాంట్రాక్టర్ నేను చేస్తా ఉన్నా, నేను నాకు లక్ష లక్షల బిల్స్ ఉన్నాయి, ఈ అంటే లైక్ ప్రీవియస్ కొంత పెండింగ్ బిల్స్ ఉన్నాయి, ఈ గవర్నమెంట్ చేంజ్ అయినాక ఇంకొంత పెండింగ్ బిల్స్ ఉన్నాయి, ఏంద్రా బాబు పరిస్థితి అనేసి అంటే గత పది నెలల్లో పేమెంట్ మేము అడిగిన అడిగిన అడిగినాము, కొన్ని చోట్ల తాళాలు వేసినాము, తాళాలు వేసి ఫుడ్ కూడా పెట్టామంటే ఇప్పుడు మాకు ఒక రెండు టూ ఫేజెస్లో త్రీ ఫేజెస్లో తొమ్మిది నెలల బిల్లు పది నెలల బిల్స్ ఉంటే ఒక మూడు బిల్స్ నాలుగు బిల్స్ క్లియర్ చేసాను అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇక్కడ ప్రభుత్వం రోల్ ఒకటి ఉంది. ఏం చేయాలి? వాడి నెలకు లక్షనో రెండు లక్షల బిల్లు ఉండేది ఉందంటే నీకు ప్రయారిటైజ్ కదా, ఇది ప్రయారిటీ ప్రోగ్రామే కదా, కిడ్స్ కిడ్స్ బాగుండాలి, వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ రావాలి అంటే బేస్కి ఎక్కడ రావాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్ ఉండాలి. స్టూడెంట్ రావాలంటే ఏం చేయాలి? వాడు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఉండాలి. స్టూడెంట్ ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఏం కావాలి? ప్రాపర్ టీచింగ్ ఉండాలి, ప్రాపర్ స్కూల్ ఉండాలి, ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, వాడి టాయిలెట్ ఫెసిలిటీస్ ఉండాలి, ఫుడ్ ఉండాలి.
ఇవన్నీ ఉంటే గురుకుల పాఠశాలలు ఏం చేస్తారు? ఒక మంచి స్కూల్ ఉంది, ప్రైవేట్ స్కూల్తో కంపేర్ చేసుకుంటారు కదా పేరెంట్స్ ఎప్పుడైనా కూడా. ఒక మంచి స్కూల్ ఉంది, మంచి టాయిలెట్స్ ఉన్నాయి, పడుకోవడానికి బెడ్ ఉంది, ఉండడానికి ప్లేస్ ఉంది, మంచి టీచర్లు ఉన్నారు, అన్ని సబ్జెక్ట్ చెప్పేటోళ్ళు కవర్ అవుతారు, ఫుడ్కి ఏం ప్రాబ్లం లేదు. ఇవి అనుకుంటే ఏం చేస్తారు? స్టూడెంట్స్ న్యాయం చేస్తారు. అంటే ఒక వెయ్యి ఇరవై పదకొండు వందల వరకు స్కూల్స్ పెట్టినప్పుడు ఆ స్కూల్స్కి సరిపోను స్టాఫ్ ఉన్నప్పుడు, ఆ ఆ స్కూల్ సరిపోను మనకి మెస్సులు ఉన్నప్పుడు, ఆ మెస్ సరిపోను కాంట్రాక్టర్ ఉన్నప్పుడు, వీళ్ళందరికీ రెగ్యులర్గా శాలరీస్ ఇచ్చి, వీళ్ళందరికీ కావాల్సిన పేమెంట్స్ రెగ్యులర్గా వచ్చి, వీళ్ళందరికీ కావాల్సిన స్ట్రెంగ్తన్ చేసుకుంటూ పోతూ ఉంటే ఆటోమేటిక్గా స్టూడెంట్స్ ఎన్రోల్మెంట్ జరుగుతుంది. ఎగ్జిస్టింగ్ ఉన్న స్టూడెంట్స్ కూడా ఆ క్లాస్ నుంచి వెళ్ళిపోకుండా, లేకపోతే టీసీ తీసుకొని వెళ్ళిపోకుండానో, లేకపోతే వేరే ప్రైవేట్ స్కూల్స్ పోకుండా చేస్తారు. అంటే ఓవరాల్గా ఏంటంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైతే ఈ గురుకుల సిస్టంలో కానివ్వండి, లేకపోతే సొసైటీస్ ఏదైతే ఉన్నాయో, లేకపోతే రెగ్యులర్ మన సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ కానివ్వండి ఏదైతే ఉన్నాయో, వీటన్నిటిని కూడా ఫ్రమ్ the base అంటే లైక్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న స్కూల్ కొంచెం మొదలు పెడితే టాప్ లెవెల్లో ఉన్నటువంటి సెక్రటరీస్, ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో ఈ మొత్తాన్ని కూడా ప్రాపర్గా రివ్యూ చేయాలి. చేసినప్పుడు కానీ చేంజెస్ రాగలుగుతాయి. కాస్మెటిక్ ఛార్జెస్ నుండి ఈ మెస్ ఛార్జెస్ పెంచాము అని చెప్పేసి అనేసి అన్నారు. ఈ పెంచిన డబ్బులు ఏం కావాలి? మీరు పెంచడం ఒకటే కాదు, పది రూపాయలు ఉన్నదాన్ని పదిహేను రూపాయలు ఇస్తున్నట్టు ఆ పదిహేను రూపాయలు ఇవ్వడం అన్నది కావాలా. ఎప్పుడైతే పదిహేను రూపాయలు పేమెంట్ వస్తుందో కాంట్రాక్టర్కి, ఆ పదిహేను రూపాయలు వాడు స్పెండ్ చేయగలుగుతాడు. నువ్వు రేటు పెంచినావు కానీ స్పెండ్ చేయడానికి వాడికి ఇవ్వ అవకాశం ఇవ్వకపోతే పెంచిన దాని లాభం ఏముంది? సో బిల్స్ ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో, ఫుడ్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ స్కూల్స్లో అన్నిటి పంపి సప్లైర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నెల ఎవ్రీ మంత్ ఇవ్వలేకపోతే ఆల్టర్నేట్ మంత్లోనో, సెకండ్ మంత్లో, థర్డ్ మంత్లోనో పేమెంట్స్ అన్ని క్లియర్ చేస్తూ ఉండండి. రెగ్యులర్ పేమెంట్స్ క్లియర్ చేయండి. అక్కడ లోకల్లోనో లేకపోతే ఆ డిస్టిక్లోనో తెలిసినోడు అక్కడే ఉండి ఉంటాడు, వీడు చాలా సంవత్సరాలు అక్కడే ఉన్న వాళ్ళందరినీ వీళ్ళందరినీ అసలు ఎటువంటి మోమాట లేకుండా ట్రాన్స్ఫర్ చేసి పడేయాల్సిందే. అప్పుడు కానీ కొంచెం చేంజ్ రాదు. తర్వాత వీళ్ళ శాలరీస్లో విషయంలో కూడా కొంతమందికి లెక్చరర్స్, డిగ్రీ డిఎల్స్, జేఎల్స్, తర్వాత స్కూల్ స్టాఫ్ వీళ్ళందరికీ శాలరీస్ రావట్లేదు. కొంతమంది కాంట్రాక్ట్లో పనిచేస్తారు, వాళ్ళ శాలరీ రావట్లేదు మాకు, దీనివల్ల మా ఈఎంఐలు పోతున్నాయి, తర్వాత మా సిబిల్ స్కోర్లు పోతున్నాయి, మాకు లేట్ అవుతుంది, మంచి కావట్లేదు, మాకు ఇబ్బందులు అవుతున్నాయి, మా పిల్లలకే మేము చక్కగా చూసుకోవట్లేదు, ఇక్కడెక్కడ చూస్తామని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది అంటే గవర్నమెంట్ అడ్రస్ చేసిన విషయం. శాలరీస్ ఒకటో తారీఖే ఇస్తాను అని చెప్పేసి క్లెయిమ్ చేస్తున్నారు కదా, మరి ఒకటో తారీఖు అందరికీ రావాలి కదా, కొన్ని డిపార్ట్మెంట్కి ఇచ్చి కొన్ని డిపార్ట్మెంట్కి ఇవ్వట్లేరా? ఒకవేళ అదే ఏది ఉంటే దీన్ని ఫోకస్ చేసుకొని మీరు దీని మీద ఇంపార్టెన్స్ పెట్టుకొని ప్రయారిటీ ప్రోగ్రామ్ చేసుకొని first, second, third, fourth, fifth ఏదో ఒక డేట్ పెట్టుకొని ఆ డేట్ లోపల వాళ్ళ శాలరీస్ ఇచ్చేస్తే మేము మొత్తం శాలరీ వెళ్ళిపోతే కనీసం సగం శాలరీ అన్నీ వేసుకుంటుంది ఉంటే వాడి ఫస్ట్ ఫైనాన్సెస్ స్ట్రగుల్ అన్న ఉండదు. ఆడి పని ఆడు చేసుకుంటాడు, వాడు ఈఎంఐ ఈఎంఐలు కట్టుకుంటాడు, కొంతమంది మైండ్ ఫ్రీ అయితే ఈ పిల్లల మీద కనీసం ఆ పిల్లలు కానీ మా పిల్లలకి ఏదో ఫుడ్ పెడతాను, ఈ పిల్లలు కూడా చూద్దామన్న ఆలోచన వస్తుందేమో, అది మానవతా దృక్పథంతో ఉన్న వాడు పని చేస్తాడేమో అని అనిపిస్తూ ఉంది. కొంచెం ఈ విషయంలో కూడా గవర్నమెంట్స్ థింక్ చేయాలి. ఇది ఎవరైనా కూడా అంటే చిన్న పిల్లలు రేపొద్దున దేశానికి భవిష్యత్తు వాళ్ళు, వాళ్ళకే ఇంత అన్యాయంగా ఇంత చ చండాలమైన ఫుడ్ పెట్టి వాళ్ళు హాస్పిటల్ పాడయ్యి ఆ బాటసింగారంలో పిల్లలు రోడ్డు మీదకి వచ్చి హైవే మీదకి వచ్చి వాళ్ళు రోడ్డు మీద ధర్నా చేయడము, పిల్లలంతా సెవెంత్ ఎయిత్ నైన్త్ క్లాస్ పిల్లలు రోడ్డు మీద ధర్నా చేయడాలు, శ్రీనివాస్ గౌడ్ గారు, హరీష్ రావు గారు వీళ్ళందరూ హాస్పిటల్కి వెళ్తే ఏం జరిగింది? అక్కడ పిల్లలు సార్ మాకు కొంచెం మంచి ఫుడ్ పెట్టియండి, మాకు ఆకలి అవుతుంది అని చెప్పేసి అని అడుగుతూ ఉంటే, ఆ వీడియోస్ చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. అంటే లైక్ అది మాటలు కూడా వర్ణనాతీతం, హృదయ విదారకంగా ఉంది ఆ పరిస్థితి చూస్తుంటే. వాళ్ళు ఆ చిన్న పిల్లలకి ఆ ఇబ్బంది, వాళ్ళకి ఫుడ్ లేకపోవడము, వాళ్ళు హాస్పిటలైజ్ కావడము, మోషన్స్, వామిటింగ్స్, రకరకాల పెయిన్స్ అవి ఇవి చూస్తూ ఉంటే ఏందిరా ఇంత దిగజారిపోతుందా ఈ వ్యవస్థ, ఎందుకు ఇంత చండాలమవుతుంది అని అనిపిస్తూ ఉంది. దీన్ని ఖచ్చితంగా కరెక్షన్ చేయాల్సిందే, దీని మీద ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సిందే, కంటిన్యూస్గా రివ్యూ జరగాల్సిందే. ఆ తర్వాత ఎవరెవరికైతే పేమెంట్స్ రావాలో ఆ పేమెంట్స్ రెగ్యులర్గా ఇవ్వాల్సిందే. తర్వాత ఎవరైతే ఎక్కడైతే ప్రాపర్గా చేయట్లేదో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. ఎవరైతే ఒక వన్ ఆర్ టూ టైమ్స్ వాళ్ళు చెప్పిన తర్వాత కూడా చిన్న చిన్న యాక్షన్స్ అయితే పనిష్మెంట్లు గినిష్మెంట్లు ఇచ్చినా కూడా వాళ్ళు రెస్పాండ్ కావట్లేదంటే you remove them from service, అంటే వాళ్ళని డిస్మిసల్ చేసేయండి. నష్టమేందండి బాబు? అసలు దేశం భవిష్యత్తు సంబంధించిన నాశనం చేస్తా అంటే వాళ్ళని పెట్టుకొని ఏం చేస్తూ ఉంటారు మనము? ఎవరి డబ్బులు అవన్నీ? ప్రజల డబ్బులే కదా, శాలరీస్ ఎక్కడికి వస్తాయి, పబ్లిక్ మనీ కదా ఇచ్చేది. తర్వాత ఇంకో విషయం ఉంది ఇక్కడ. సివిల్ సర్వెంట్స్ ఎవరైతే ఉన్నారో ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసులు కానీ, తర్వాత ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన అంటే గ్రూప్ వన్ ఆఫీసర్స్ కానీ, వీళ్ళు ఎవరైనా కూడా వారానికి ఒకటో రెండు సార్లు కనీసం మినిమం వాళ్ళు దగ్గరలో ఉన్న సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ కానీ, స్కూల్స్ కానీ, గురుకుల పాఠశాలలు కానీ, హై జెడ్పీ హై స్కూల్స్ కానీ విజిట్ చేయాలని ఒక రూల్ ఉంది అని అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టున్నారు. మరి వీళ్ళు ఎవరైనా పోతున్నారా? సరే వాళ్ళు పోవట్లేదు అనుకుందాం, పక్కన పెడదాం, వాళ్ళ పని వాళ్ళు ఉన్నారు. పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు కదా, ప్రజాప్రతినిధులు కదా మీరు. లోకల్ సర్పంచ్ కొంచెం మొదలు పెడితే అక్కడ డిస్టిక్లో లోకల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎమ్మెల్యే, జిల్లాలో ఉన్న ఎంపీ, మీరు పబ్లిక్ రిప్రజెంటేటివ్సే కదా. వీళ్ళు ప్రజలు మీ మీ మీకు ఎవరైతే ఓటేసినారో వాళ్ళ పిల్లలే కదా ఆ స్కూల్లో ఉంది. మరి వాళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత మీదే కదా. మీరెందుకు వెళ్ళట్లేరు? మీరెందుకు రివ్యూ చేయట్లేరు? మీరెందుకు క్వశ్చన్ చేయట్లేరు? మీరెందుకు బిల్స్ ఇవ్వమని ప్రెషరైజ్ చేయట్లేరు? మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే నేను పదే పదే చెప్తున్నా, ఈ చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే రేపొద్దున దేశానికి భవిష్యత్తు. వాళ్ళే చక్కగా లేకపోతే రేపొద్దున దేశం భవిష్యత్తు ఎక్కడ ఉంటుంది, రాష్ట్ర భవిష్యత్తు ఎక్కడ ఉంటుంది? ఈ స్కూల్స్లో ఉన్న వాళ్ళందరూ కలిసి ఖచ్చితంగా మనం ఇందాక నుంచి అనుకుంటున్న పాయింట్స్ అన్నీ కూడా కన్సిడర్ చేయాలి. గవర్నమెంట్ వచ్చి మార్పులు రావాలి. గవర్నమెంట్ నుంచి ఖచ్చితంగా దీని మీద రివ్యూ జరుగుతూ ఉండాలి. ఎట్ ఎనీ పాయింట్ ఆఫ్ టైంలో వారంలో రెండు సార్లు మూడు సార్లు అవసరమైతే ఎవరో ఒక ఆఫీసర్ కానీ, ఒక డాక్టర్లు కానీ, వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఈ స్కూల్స్ రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటే కానీ, పబ్లిక్ ప్రజాప్రతినిధులు కానీ ఆ స్కూల్స్ని నియర్ బై ఉన్న స్కూల్స్ని విజిట్ చేస్తూ ఉంటే కానీ చేంజ్ రాదు. ఈ చేంజ్ వస్తేనే ఏదైతే మార్పు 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 అనేసి అంటున్నారో ఈ మార్పు వస్తే కానీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. రేపు పొద్దున వాళ్ళు ముందుకు వస్తే ప్రయోజకులు అవుతారు, రాష్ట్రానికి బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది, దేశం బాగుంటుంది. నా ఒక్కడే అభిప్రాయం కాదు, నేను చాలా మందితో మాట్లాడాను. టీచర్లు అన్అఫీషియల్గా అంటే ఆఫ్ the record చెప్పే టీచర్లు చెప్పే విషయం అదే, హెడ్ మాస్టర్లు చెప్పే విషయం అదే, జనరల్ పబ్లిక్లో ఉన్న టాక్ కూడా ఇదే విషయం. సో దీన్ని గమనిస్తారని చెప్పి ఈ మార్పులు కొంచెం తీసుకొస్తారని చెప్పేసి అని ఆశిస్తున్నాం. Thank you.